మీలో ఎంతమందికి నాటు తోటకూర తెలుసు? ఈ నాటు తోటకూర టేస్ట్ నార్మల్ దానికన్నా డిఫరెంట్గా ఉంటుంది అని మా అమ్మమ్మ అన్నదన్నమాట. అయితే దీన్ని మాకు ఎదురింట్లో ఉండే మా అమ్మ వాళ్ళు ఇచ్చారు. అయితే నేను దీంతో ఎప్పుడులా కర్రీ కాకుండా ఒకసారి పప్పు ట్రై చేద్దాం అనేసి పప్పు చేయడానికి డిసైడ్ అయ్యాను. ఈ పప్పు చేయడం కూడా పెద్ద కష్టమేం కాదు. ముందుగా ఆ ఆకును బాగా తుంచి కడిగి పెట్టుకోవాలన్నమాట. తర్వాత కుక్కర్లో మీరు ఎప్పుడు నార్మల్గా పప్పు చేసుకోవడానికి ఎంతైతే పప్పు తీసుకుంటారో అంతే కందిపప్పుని తీసుకొని బాగా వాష్ చేసేసి అందులోనే ఈ ఆకుని తోటకూరని కూడా వేసి దానికి తగినన్ని నీళ్ళు వేసుకోవాలన్నమాట. ఎక్కువ నీళ్ళు వేయకూడదు, ఎందుకంటే ఆల్రెడీ ఆకులోనికి ఎక్కువగా నీళ్ళు ఉంటాయి. మనం ఎక్కువ నీళ్ళు వేస్తే వాటర్ ఎక్కువ అయిపోవడం వల్ల విజిల్ సరిగ్గా రాదు. ఆ తర్వాత కుక్కర్ లిడ్ క్లోజ్ చేసేసి ఒక సెవెన్ టు ఎయిట్ విజిల్స్ పెట్టుకుంటే పప్పు ఆకు రెండు బాగా కలిసిపోయి మెత్తగా ఉడికిపోతుంది. ఆ తర్వాత మనం విజిల్ ఓపెన్ చేసి ఆల్రెడీ నానబెట్టి పెట్టుకున్న చింతపండు రసాన్ని అందులో వేయాలన్నమాట. వేసిన తర్వాత దానికి కొంచెం వాటర్ కూడా యాడ్ చేసి ఫస్ట్ పసుపు, తర్వాత కారం కారం కొంచెం ఎక్కువగా వేసుకోవాలి, ఎందుకంటే ఇది తోటకూర కదా, కొంచెం స్పైస్గా ఉంటే బాగుంటుంది. ఆ తర్వాత తగినంత ఉప్పు వేసుకొని బాగా మరగనివ్వాలి. పచ్చివాసన లేకుండా బాగా మరిగిన తర్వాత కరివేపాకు, ఎండుమిరపకాయలు, ఒక ఐదారు వెల్లుల్లి రెబ్బలు చితగ్గొట్టి పెట్టుకుంటాం కదా, దాంతోపాటు కొంచెం జీలకర్ర, ఆవాలు వేయించుకుని ఇప్పుడు నార్మల్ పప్పుకి ఎలా అయితే తాలింపు పెట్టుకుంటామో అలానే పెట్టుకుంటే టేస్టీగా తోటకూర పప్పు రెడీ అయిపోతుంది. పిల్లలు ఎలాగో నార్మల్గా ఆకుకూరలు పెడితే తినరు కదా, పప్పులు లాంటి వాటిలో వేస్తే తింటారు. సో ఇలా అయితే బాగుంటుంది. ఒకవేళ మీ పిల్లలు ఎవరైనా ట్రై చేయకపోతే ఒకసారి ఇలా చూడండి. మీ టేస్ట్కి తగ్గట్టుగా చింతపండు నచ్చితే ఎక్కువగా వేసుకోవచ్చు, లేదంటే లైట్గా వేసుకోవచ్చు. నేనైతే ఇందులో టమాటాస్ గట్టా ఏమీ వేయలేదు. అలాగే ఇంకో విషయం ఏంటంటే ఈ తోటకా తోటకూర కాడలు చాలా లావుగా ఉంటాయి. వీటిని మనం చారు లేదంటే రసం ఇవి రెండిట్లో ఎందులోనైనా సరే వేసుకోవచ్చు. ఆ కాడలు కూడా చాలా బాగుంటాయి. లేదంటే పుల్ల బెల్లం వేసి కర్రీ కూడా చేసుకోవచ్చట, సేమ్ ములంకాడలా ఉంటాయని మా అమ్మమ్మ చెప్పింది. ఖచ్చితంగా ఈసారి ఆ రెసిపీ కూడా మీతో ట్రై చూపిస్తాను, మీతో షేర్ చేసుకుంటాను. అంతవరకు ఉంటాను, బాయ్ బాయ్. ఇలాంటి రెసిపీస్ కోసం నా ఛానల్ని ఒకసారి విజిట్ చేయండి.